హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Madhav.
పెరుగు నుంచి వెన్న తీసే మిషన్ కోసం హైదరాబాద్ రాణిగంజ్ వెళ్ళడం జరిగింది.
రాణిగంజ్ ఏరియా మొత్తం ఒక పూట తిరగడం జరిగింది. చివరగా జీత్ మోటార్ మిషన్ అనే పెద్ద షాపును చూడటం జరిగింది.
దానిలో
మన అగ్రికల్చర్ కి సంబంధించి ప్రతి ఒక్క వస్తువు కూడా నేను గమనించడం జరిగింది. వాళ్ళ దగ్గర ఇది ఉంది లేదు అనకుండా పూర్తిగా అన్ని ఉన్నాయి.
సిటీలో
మనకు తెలిసిన వాళ్ళు కొంతమంది డైరీ ఫామ్ వాళ్ళు నడుపుతున్న వాళ్ళని కనుక్కొని ఏ మిషన్ అయితే బాగుంటుందో దాన్ని నేను ట్యూన్ చేసుకొని మొత్తం మీద మనకు ముందు ముందు పనికొచ్చే విధంగా ఒక ఎనభై లీటర్లు పెరుగు చిలికేదైతే నేను తీసుకొచ్చుకో తీసుకోవడం జరిగింది.
నేను
తీసుకున్న మిషన్ వచ్చేసి ఇదేను. మనం పెద్ద శ్రమ అవసరం లేదు, జస్ట్ అలా మనం ప్లగ్ లో పెట్టేసి స్విచ్ చేస్తే సరిపోతుంది.
దేశీ
ఆవు పాలుండి నెయ్యి తీసే వారికి ఇది చాలా ఉపయోగం. దీని ఫుల్ వీడియో కూడా మీకు నేను క్లియర్ గా అప్లోడ్ చేస్తాను. రేట్ కూడా చాలా రీజనబుల్, ఆరు వేల రూపాయలు మాత్రమే.
డిస్క్రిప్షన్ అవసరం మన ఛానల్
డిస్క్రిప్షన్ లో మీకు నెంబర్ ఇస్తాను, అయితే వాళ్ళు ట్రాన్స్పోర్ట్ ద్వారా కూడా పంపండి. ఛానల్ పేరు చెప్తే కొంచెం ఒక ఐదు వందలు కూడా తగ్గిస్తామని మాత్రం చెప్పారు. ఇది చాలా పెద్ద కంపెనీ, మీకు ఏ అగ్రికల్చర్ సంబంధించిన పరికరాలు కావాలన్నా అన్ని ఉన్నాయి.
వీరు.
ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. జై జవాన్, జై కిసాన్, జై హింద్.